Hello guys, welcome back to our channel Ammulu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియోను చివరిదాకా చూడండి, స్కిప్ చేయకుండా. సో ఈ మధ్య మేమైతే గుళ్ళకు బాగా వెళ్తున్నామండి. ఎందుకంటే ఎటు వెళ్ళట్లేదుగా, పిల్లల్ని తీసుకొని కాసేపు అలా గుడికైనా వెళ్ళొద్దామని చెప్పేసి 2 వీక్స్కి ఒకసారి మా బాబుని తీసుకొస్తున్నాడు హాస్టల్ నుంచి. వచ్చిన ప్రతిసారి ఏదో ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈసారి అయితే నెమలి వెళ్తున్నానండి. నేను మా బాబు చిన్నప్పుడు, ఆయనకు ఒక 4 మంత్స్ ఉన్నప్పుడు వెళ్ళి చూశానండి గుడి. మళ్ళీ ఇన్ని 10 years తర్వాత ఈరోజు అయితే వెళ్తున్నాను. సో మాకైతే మా ఖమ్మంకి దగ్గరలో ఉంటుందండి టెంపుల్. సో అందుకే మార్నింగ్ 10కి అయితే బయలుదేరాము ఇంటి నుంచి. ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నాం. సో దారి పొడుగున టెడ్డీ బేర్స్ అయితే ఫుల్ ఉన్నాయండి. ఇంత ముందుకు నా పెళ్ళైన కొత్తలో ఎప్పుడైనా టెడ్డీ బేర్స్ కనిపిస్తే మా వారిని కొనిచ్చమని ఒకటే గోల్ చేసేదాన్ని. సో ఇప్పుడైతే అడగట్లేదండి. ఇప్పటికే 4-5 టెడ్డీ బేర్స్ కొన్నాను. సో అందుకే ఇప్పుడు కొనట్లేదు. సో మా వారికి చిన్న కస్టమర్ ఒక ఫోన్ చేస్తే మాట్లాడుతూ దారిలో మేము రూట్ అయితే మర్చిపోయి చాలా లాంగ్ వెళ్ళిపోయాము. రిటర్న్ వచ్చేసి మళ్ళీ వెనకాల ఒక 20 కిలోమీటర్లు ఎక్స్ట్రా వెళ్ళామండి. సో అటు నుంచి వెళ్ళేసరికి కాస్త లేట్ అయిపోయింది. సో మొత్తానికైతే గుడికైతే చేరుకున్నామండి. దర్శనం కూడా మంచిగా జరిగింది. ఇక్కడ దారిలో చూడండి మేకలు ఇవన్నీ, అంటే అవి వెళ్ళే టైంకి మేము బయలుదేరాం కదా. అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అదైతే భలేగా ఉందండి. సో ఇక్కడ ఏదో కేక్ కటింగ్ ఏదో చేస్తున్నారండి చూడండి. జనసేన పార్టీ ఫ్లెక్సీలు భలే పెట్టారండి దారి పొడుగున. సో ఇక్కడైతే ఒక 5 మినిట్స్ కార్ అయితే ఆపామండి. కోటేశ్వరి వామిటింగ్స్ చేసుకుంటుంది, ఏం తినకుండా వచ్చింది కదా, కొద్దిగా కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్స్ అవుతుంటే ఆపాము. సో ఇప్పుడైతే ఆర్చి వచ్చేసిందండి. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్లోనే గుడి ఉంటుంది అనమాట. ఇదైతే శ్రీకృష్ణుని ఆర్చి అనమాట. ఇది మొత్తం ఆంధ్ర కదండి, వైఎస్ఆర్ విగ్రహాలు అవన్నీ ఉన్నాయండి చూడండి. ఇక్కడ శివలింగం చూడండి పెద్దగా ఎంత బాగుందో. మా ఆయనకు శివుడు అంటే ఇంకా మరీ మరీ ఇష్టం అండి. ఇక్కడ మహాత్మా గాంధీ. ఈ ఊర్లో ఫ్లెక్సీలు కానీ అవి బాగున్నాయండి, విగ్రహాలు మస్తున్నాయి. సో ఇదిగో ఇక్కడ వచ్చింది కదా, అదే అండి టెంపుల్, శ్రీకృష్ణుని టెంపుల్ మస్తు ఉంటుందండి. ఓల్డ్ టెంపుల్, బాగా వస్తూ ఉంటారు శివరాత్రికి కానీ, శ్రీకృష్ణ జన్మాష్టమి, గురు పౌర్ణమికి ఇలా ఈ టైంలో మాత్రం ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉంటారు. గోమాతలు కూడా చాలా ఉంటారండి. ఇక్కడ గోశాల కూడా ఉంది, అది కూడా చూపిస్తాను వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చివరిదాకా వీడియోని అయితే చూసేయండి, ఓకేనా. ఇప్పుడైతే మొత్తానికైతే ఇక్కడ పార్కింగ్లో అయితే కార్ అయితే ఆపేసి ఇప్పుడైతే లోపలికైతే వెళ్తామండి. దర్శనం అయితే తొందరనే అవుతుంది, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఉండదు కదా. ఇప్పుడు ఫ్రీగానే ఉంటుంది. మా ఏదైనా ఫెస్టివల్స్ అలా ఉన్నప్పుడే రష్గా ఉంటుంది, ఇప్పుడైతే ఫ్రీగానే ఉంటుంది. మేమైతే ఇప్పుడు కార్ ఆఫ్ చేసి లోపలికైతే వెళ్తాము, ఓకేనా ఫ్రెండ్స్. లోపలైతే వీడియోస్ చూపించను, ఎందుకంటే వీడియోస్ తీయకూడదు. గైస్ లోపలికైతే వెళ్ళాలి. వాళ్ళకి ఆకలేసింది, టిఫిన్ చేయమంటే లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత ఇస్తారంట. దా.
మమ్మీ చేద్దాం.
అరుతున్నావు ఎందుకన్నయ్య? ఏం కదా?
ఎక్కడన్నా నీకు కనిపిస్తుంది, వీడియో తీయబోతుంది.
అదే చూస్తున్నా. నేనే పట్టుకుంటా. సరే పట్టు, వద్దు నేనే పట్టుకుంటా.
ఇంకా చాలే, వదిలేసి. భలే ఉంది కదా? అద్దాల మేడ ఇది. ఏ గాయస్, కోటేశ్వరి ఎడ చూసినా కనిపిస్తుంది. మస్తుంది కదా, చుట్టూ చూపించేసి ఎడ చూసినా మనే కనిపిస్తున్నా.
ఓకే.
గాయస్, మా ఆయన పులిహోర పొట్లాలు లడ్డూలు తీసుకుంటున్నాడు.
ఒకటి తీసుకోను లడ్డు మరి.
ఎన్ని తీసుకుంటావు?
ఒకటి తీసుకోనా?
ఏ వీటిలో మాత్రం వదలట్లే, ఇరిగిపోతే నాన్న అవి. ఏమో తిని పులిహోర పొట్లాలు నాకు కావాలి, ఇద్దరిని ఏం చేసుకోవాలి?
నేను ఒక్కటే తిన్నా.
అందరం ఒకటే తిన్నాం.
ప్రసాదం తింటున్నాం గాయస్ కూర్చొని. దర్శనం అయిపోయింది.
చూడండి గాయ్స్, మా చెల్లె కాడ కూర్చొని తింటుంది. మళ్ళీ అక్క తింటుంది చూడండి గాయస్, చేతులు కడుక్కొని మళ్ళీ వచ్చి తింటుంది. నేను పని పడలేదు.
అయిపోయింది, టిఫిన్ అయిపోయింది, పులిహోర తినేసినాం, ప్రసాదం వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే నెక్స్ట్ వెనకాల ఏదో గుడి ఉంది చూద్దామని అక్కడికైతే వెళ్తున్నాం. మా వాళ్ళు ముందరనే వెళ్ళిపోతున్నారు. కోటి ఏవాడు చేతులు కడుక్కోవడానికి వెళ్ళింది. గుడి బ్యాక్ సైడ్ ఇదంతా చూడండి. మా ఆగు, అక్క వస్తుంది ఆగు. అక్కడ చూడండి, అక్కడ ఏదో జరుగుతుంది, పూజలు చేపిస్తున్నారు అయ్యగారితో. మాతలు చూసే వాళ్ళు గోమాతలు. టికెట్ ఉంటుందా బుజ్జికన్నా? శివలింగాలు, ఆవులు అన్నీ ఉన్నాయి కదనే, భలేగున్నాయి అన్నీ.
అమ్మ కృష్ణ కాడ చూద్దాం పాండి. అమ్మ ఒకసారి కృష్ణ కాడ
అయితే మనం ఇప్పుడు కార్ ఆపి వచ్చింది. అయితే ఏమైందమ్మా అంత భయం అవుతుందా?
గోపి కదా.
చూడండి, కృష్ణుడి మధ్యలో చుట్టూ గోపికల్లాగా భలేగా ఉన్నారు విగ్రహాలు. ఇక్కడ ఎక్కువ పూజ చేయరనుకుంటా, ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళిపోతారేమో అంతే, ఫొటోస్ దిగేసి వెళ్ళిపోతారేమో. స్టే చేయడానికి రూములు కూడా ఉన్నాయా? ఆవులా ఇవన్నీ మావే. మేము కూడా ఆవులు కాసా చిన్నప్పుడు. Super super. ఏమనక కోటేశ్వర్ని అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వస్తా ఉండు. ఫ్రేమ్ తీసుకున్నాం గైస్ కృష్ణుడిది, చూడండి. ఇగో ఇది భలేగా ఉందిగా.
దొరికిందని కావాలని ఉంటుంది.
ఆ?
దీని కానే ఉంది. ఇండియన్ ఆర్మీ.
అదే సేమ్ అది పెద్ద సైజ్ అంకుల్.
డోరు అది
అవును కదా, చాలా
చెప్పు. ఈ కారు డోరు
నువ్వు ముందుకు రా, నువ్వు ఇద్దరు కొట్లాడుతున్నా, నేను ముందుకు రా.
ఇద్దరం కొట్టేది.
అయిపోయింది.
ఇదా
చెప్పవానే వీడియో తీసుకోమని.
మొత్తం తెలంగాణ డాడీ.
ఇది ఆంధ్రానా?
అప్పుడు ఆంధ్ర స్టార్ట్ అయిపోయింది, తెలంగాణ స్టార్ట్ అయింది.
బ్రిడ్జ్ దాటితే ఆంధ్ర,
ఇదేం డాడీ, రెండు కలిసి ఉంది.
బ్రిడ్జ్ తెలంగాణ. ఇది బార్డర్ లాస్ట్.